ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 20. శ్రీ శాంతావన్జీ మహారాజ్. వీరు గుజరాత్లో గొప్ప మహానీయులు. వీరు సాధక దశలో చాలా కాలము హిమాలయాలలో ఉండి తరువాత గంగా తీరములో బ్రహ్మచారిగా 30 సంవత్సరాలు తీవ్రమైన గాయత్రి ఉపాసనలో గడిపారు. వారు ఒకసారి తమ అనుభవము ఇలా చెప్పారు. నేనొకప్పుడు పాలనాపురం వద్ద బలరామ క్షేత్రంలో గాయత్రి సాధన చేస్తున్నాను. ఒకసారి మనసంతకు ఏకాగ్రం అవ్వలేదన్న నిరాశతో నదిలో దూకి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. ఒక శివమందిరంలో దేవుని ప్రార్థించి గాయత్రిని స్మరించి నదిలో దూకబోతుంటే ఒక ఫకీరు నా వద్దకొచ్చారు. ఎంతో తేజోవంతమైన కళ్ళు, గడ్డము కల ఆయన ఎంతో మధురంగా నవ్వుతూ నా చెయ్యి పట్టుకొని తమ వెంట రమ్మన్నారు. నేను మంత్రముగ్ధుడనై వారి వెనకే నడిచాను. వారు నాకు కలోల్ గ్రామానికి టికెట్ ఇచ్చి అకస్మాత్తుగా అదృశ్యమయ్యారు. ఆయన ఎవరో నాకు అర్థం కాలేదు. కొంతకాలం తర్వాత నేను తరచూ హిమాలయాలకు వెళ్లి చివరకు నర్మదా తీరములోని కరణాలిలో స్థిరపడ్డాను. పై దర్శనమైన 3 సంవత్సరాల తర్వాత 1976లో సూరత్లోని సాయిబాబా మందిరంలో దత్త జయంతికి గాయత్రి యజ్ఞం చెయ్యమని నన్ను భక్తులు ఆహ్వానించారు. నేనంతవరకు ఏ సాయిబాబా మందిరము చూడలేదు. అక్కడొక రాత్రి బాబా స్పష్టంగా కలలో కనిపించి, నన్ను మర్చిపోయావా? 30 సంవత్సరాల కిందట బలరామక్షేత్రంలో నదిలో దూకి ఆత్మహత్య చేసుకోబోతుంటే నిన్ను రక్షించినదెవరు అన్నారు. నాకెంతో ఆనందం కలిగింది. మరురోజు నేను ధ్యానానికి కూర్చోగానే గాయత్రీదేవికి బదులు నాకు సాయిబాబా దర్శనమిచ్చి ప్రగాఢమైన ఆనందాన్ని అనుగ్రహించారు. మరింత భక్తి శ్రద్ధలతో ఆ మందిరంలో సాయి పూజ, గాయత్రి యజ్ఞం ముగించాను. గజానన్ మహారాజ్. గజానన్ పట్టేకర్ అనే యువకునికి 8వ ఏట ఉపనయనం చేశాక అతని పినతండ్రి అతనికి మహనీయుల దర్శనము, ఆశీస్సులు ఇప్పించటానికి అతనిని షహపూర్ వద్ద నది ఒడ్డున ఉన్న ఉదంబర వృక్షం కింద విడిది చేసిన ముగ్గురు సాధువుల దగ్గరకు తీసుకెళ్లి నమస్కారం చేయించాడు. వారిలో ఒకరు గురుకృప వలన పట్టేకర్ మహనీయుడవుతాడని ఆశీర్వదించారు. తరువాత అతని కుటుంబానికి సుపరిచితుడైన నానా చందోర్కర్ షిరిడీ దర్శించినప్పుడు బాబా, నీ మిత్రుని కొడుకు గజానన్ నన్ను షాపూర్లో నది ఒడ్డునున్న ఉదంబర వృక్షం కింద దర్శించుకున్నాడు. నేనప్పుడు అతనిని ఆశీర్వదించాను. అప్పుడు నాతో కూడా గురుసిద్ధారూఢులు కళ్యాణ్ నివాసి అయిన రామమారుతి స్వామి కూడా ఉన్నారు. నువ్వు కూడా అవకాశం ఉన్నప్పుడల్లా అక్కడ నదిలో స్నానం చేసి అక్కడ నా స్థానాన్ని కూడా దర్శించుకో అని చెప్పి పట్టేకర్కు ప్రసాదంగా పాలకోవా పంపారు. ఆ మాట విని నానా చందోర్కర్ ఆశ్చర్యపోయాడు. తరువాత అతడు హేమత్ పంత్తో కలిసి మళ్లీ షిరిడీ వెళ్ళినప్పుడు సాయి, మీ గజానన్ ఆ మారుతి ఆలయంలో ఇంకెంతకాలం ఉంటాడు అన్నారు. తరువాత హేమాడ్ పంతు సాయి సచ్చరిత ప్రతిని షహపూర్లోని ఉదంబర వృక్షం కింద ఉంచి పూజించాడు. అంగోన్ కవాడ్కు చెందిన సకరాం మహారాజ్, గాడ్గే మహారాజ్ మొదలైన మహాత్ములు కూడా ఆ చెట్టు కింద తపస్సు చేసుకున్నారు. తరువాత సాయి చెప్పినట్లే గజానన్ పట్టేకర్ ఎందరో మహనీయులను దర్శించి రత్నగిరి జిల్లాలోని పటగాం నివాసి అయిన శ్రీ దాదా మహారాజ్ అనే మహనీయుని అనుగ్రహానికి పాత్రుడై తరువాత గజానన్ మహారాజ్గా ప్రసిద్ధికెక్కాడు. అలనాడు సాయితో కలిసి ఆ వృక్షం కింద అతనికి దర్శనమిచ్చిన రామమారుతి మహారాజ్ సాక్షాత్తు మారుతేనని చెప్పి అక్కల్కోట స్వామి కూడా కొందరు భక్తులను వారి దర్శనానికి పంపేవారు. శ్రీ రామమారుతి మహారాజ్ తమ భక్తులతో శ్రీ గురుసిద్ధారూఢులు శ్రీ సాయిబాబా వేరు కాదని తెలిపే ఎన్నో అనుభవాలు చెప్తుండేవారు. ఇమాంబాయ్ చోటేఖాన్ అనే భక్తుడు ఇలా అన్నాడు: నాకు తెలిసిన ఇద్దరు బాబా వల్ల ఉద్ధరించబడ్డారు. మా ఊరికి చెందిన ఒక వ్యక్తితో బాబా, మనం ఈ రోజు చనిపోయినా మామూలుగానే మూడవ రోజు కూడా గడిచిపోతుంది. ఇల్లు భూమి మొదలైన వాటి వల్ల ఏం ప్రయోజనం అన్నారు. అతడు స్వగ్రామానికి తిరిగొచ్చి తన ఇల్లు వాకిలి భార్యాబిడ్డలకు అప్పగించి వీధులలోనూ మహాత్ముల సమాధుల దగ్గర కాలం గడుపుతూ ఎప్పుడూ తనలో తాను గొణుక్కుంటుండేవాడు. అడగకుండా ఎవరైనా పెడితేనే తినేవాడు. అతనికి 12 సంవత్సరాలలో అద్భుతమైన శక్తులు ప్రాప్తించాయి. ఒకప్పుడు నేను ప్రయాణమవుతుంటే నన్ను వెళ్ళవద్దని ఒకచోట పాము తారసిల్లుతుంది అన్నాడు. అది పగలు కావటానా నేను అతని మాట వినలేదు. అతడు చెప్పిన చోట పాము కనిపించింది. మరొకసారి అతనితో మా ఊళ్ళో ఉన్న ఒక వ్యక్తి భార్యాబిడ్డలను విడిచి ఎందుకు పిచ్చివాడిలా తిరుగుతావు అన్నాడు. నీకే తెలుస్తుందిలే అన్నాడతను. అతను మళ్ళీ అలాగే అన్నాడు. అతని వైపుకి అదృశ్య వస్తువు విసిరినట్లు తన పిడికిలి విసిరి నువ్వు కూడా అలాగే అవ్వు అన్నాడు అబ్దుల్లా. అబ్బాసేట్ ఆ క్షణంలోనే ఇల్లు వ్యాపారము విడిచి పిచ్చివాడై వీధుల పాలైనాడు. భోపాల్ నుంచి అన్వర్ ఖాన్ అనే వ్యక్తి ఒకప్పుడు షిరిడీ వచ్చి చావడిలో 12 మాసాలున్నాడు. అతడు తనకు సంసారం వద్దన్నాడు. ఖురాన్ మొదటి అధ్యాయంలోని ఒక వాక్యాన్ని అర్ధరాత్రి 101 సార్లు జపించమని, దరూద్ అనే అధ్యాయం పఠించమని కూడా సాయి చెప్పారు. తరువాత బాబా అతనికి పాలకోవా ప్రసాదంగా ఇచ్చి అరేబియాలోని బాగ్దాద్ నగరానికి పొమ్మని ఆదేశించారు. అతడు బొంబాయి చేరేసరికి అక్కడ కాసిం అను శ్రీమంతుడొకడు చిత్రంగా అన్వర్ ఖాన్ అరేబియా వెళ్లే ఏర్పాట్లు చేశాడు. అతడు మరెప్పుడూ తిరిగి రాలేదు. హీడాబేగ్ అనే భక్తుడు సాయిని దర్శించాడు. అప్పుడు ఢిల్లీ నుంచి యాకూబ్ అనే మౌల్వీ కూడా షిరిడీ వచ్చి అహర్నిశలు ఖురాన్ పారాయణ చేస్తుండేవాడు. ఒకరోజు సాయి రాత్రి 3 గంటలకు హీడాబేగుతో, నువ్విక్కడ ఉండొద్దు, కనాడ్ సమీపంలో కంటోన్మెంట్ దగ్గరుండు, నీ పేరు పంజాబ్ షా అన్నారు. అతడు కనాడ్లో గొప్ప హకీంగా పేరు పొందాడు. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 20 సంపూర్ణం.